అండి అందరికీ బాగున్నారా? నేను మీ లత అండి. మన వీడియోల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పాతగా చూస్తున్నటువంటి వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. మన వీడియోని ఇంకాస్త ముందుకు తీసుకుపోవడానికి ఉంటుందండి. చాలా రోజులైంది వీడియోలు పెట్టక. వాకింగ్కి రాక కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఒకటి వర్షం, ఇప్పుడు వర్షాలు తగ్గాయి. ప్లస్ వాకింగ్కి వచ్చాను. వచ్చి రాగానే క్లైమేట్ డల్ అయిపోయింది. ఒరే నాయన, వాకింగ్ చేయలేకుండా పోతానేమో అనుకున్నాను. కానీ దేవుడు సహకరించాడు. హ్యాపీగా వాకింగ్ ఒక 7 రౌండ్స్ వేసానండి. వేసిన తర్వాత చూసారా, చెప్పా కదా ఎప్పట్లాగా మేము లేట్గా వస్తాం, అప్పుడు ఎవ్వరు ఉండరు, తక్కువ మంది ఉంటారనమాట. చెరువు అయితే భలే నిండిపోయిందండి. వాటర్ ఫుల్గా వచ్చేసాయి, చెట్లంతా గ్రీన్గా అయిపోయింది. ఆహా, ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంకోటి ఏంటంటే ముంగీసులు ఎక్కడ పడితే అక్కడ ముంగీసులు భలే కనిపిస్తున్నాయి. అంతకుముందు ఉన్నాయి కానీ మధ్యలో రాలేదు, తర్వాత కనిపించాయి అనమాట. భలే ఉన్నింది. అది చూసారా, ఆ గ్రీన్గా సీనరీ చూస్తుంటే ఓ పక్క కోకిళ్ళు, రకరకాల పక్షులు అవన్నీ అరుస్తున్నాయండి. భలే హ్యాపీ అనిపించింది. కానీ పక్కన వినాయకుడివి ఇంకా కొన్ని బొమ్మలు తీయలేదనమాట. అందుకని అక్కడ మైకా ఎంత పెట్టేస్తున్నారు. అందుకని నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అది చూసారా, మినీ ఫారెస్ట్ అంటే అది చూసారా, మినియేచర్ ఫారెస్ట్ అట్టుంటుందండి మా వాకింగ్ ట్రాక్. గేట్ తీసుకుని లోపలికి వచ్చాము అంటే ఎంత బాగుంటుందో అసలు. రక్తచందనము, తర్వాత వేప చెట్లు 350 ఉంటాయి, రావి చెట్టు ఉంటుంది, మర్రి చెట్టు ఉంది. నేను చాలా షార్ట్ వీడియోస్, వీడియోస్ కూడా చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. చెరువుకి కొత్తగా ఫెన్సింగ్ వేశారనమాట, లోపలికి ఎవరు వెళ్ళకుండా. చూసారా ఎంత బాగుందో చూడండి, భలే ఉంది కదా. మీరు కూడా ఎప్పుడైనా మార్నింగ్ టప్పులు ఇలాంటి ప్లేసులకు వాకింగ్ అటు వెళ్ళినా మిస్ అవ్వద్దండి. దయచేసి మార్నింగ్ 45 మినిట్స్ నడవడానికి మీరు ట్రై చేయండి. ఒకవేళ బయటికి వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా చేయండి. వాకింగ్ అనేది కంపల్సరీ. అది జెంట్స్ అయినా అవ్వచ్చు, లేడీస్ అయినా అవ్వచ్చు అనమాట. ఓకేనండి. చూసారా రోడ్డు వేస్తారు. ఇంకేంటి విశేషాలు? సినిమాలు చూసారండి? నేనైతే మాది మూవీ ఉంది చూసారా, తొందరగా రావడం చెప్పడానికి ఆ మూవీ ఇందాక దాకా మైండ్లోనే ఉంది. ఆ మూవీ చెప్పడానికి నోరు పెగలడం లేదనమాట, అంత బాగుంది. నేను దాని గురించి చెప్తాను, అది ఏ మూవీ చెప్పండి. అదేనండి ఈ మధ్య తేజ సజ్జా నటించాడే ఆ మూవీ. దాంట్లో నాకు గూస్ బంప్స్ వచ్చాయంటే నమ్మండి మీరు. శ్రేయ యాక్షన్ ఇంకా బాగుంది. ఆ ఈగల్ది పై క్లాస్ చూసారా, బా భలే గునిందండి ఆ మూవీ. ఏంది పేరు మీకు గుర్తుంటే కామెంట్ చేయండి, నేను మర్చిపోయానండి.
తర్వాత ఇంకోటి చూసాను దయ్యాలది. అది సీను అనే సినిమా హీరోదనమాట. అది కూడా బాగానే ఉంది. ఇది చూసారా, ఎంత చెప్పినా తక్కువే, భలే ఉంది అసలు. మా వారు నాకన్నా ముందెళ్ళిపోయారు నడుచుకుంటా. ఆయన మామూలుగా 10 రౌండ్స్ వేస్తారు, నేను 7 వేస్తాను. మిగతా 3 రౌండ్లకి ఇలాంటి వీడియోలన్నీ తీసుకుంటా ఉంటాను అనమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుందో నా మనసుకి. చూడండి, చిన్న చిన్న పక్షులు భలే తిరుగుతుంటాయండి. అవి వాటి పిల్లలకి కోచింగ్ ఇస్తుంటాయి. నేను చాలా వీడియోల్లో పెట్టాను చూడండి, భలే తమాషగా ఉంటుందండి. తర్వాత చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మొన్న ఈ మధ్య వినాయక చవితికి అయితే నేను మొత్తం ఇక్కడే తీసుకెళ్ళానండి. ఒక్కటి కూడా బయట తీసుకోవాలని కొండల పత్రి అంతా ఇక్కడే తీసుకొని వెళ్ళి ఎంత బాగుందో. ఉగాది వస్తే కూడా అండి వేప పువ్వు ఇక్కడే తీసుకుంటాను నేను. ఎంత బాగుందో కదా. ఇదేందది, అదే సువర్ణ మహాఫలం అంటారే, అదేందది, దాని పేరు కూడా మర్చిపోయాను నేను. గిలియోలా అంటారు, తిప్పతీగ. తిప్పతీగ అయితే మస్ట్ అండి, చాలా ఉంటుంది. తిప్పతీగ ఒక ఆకు తింటే రోజు ఒంట్లో వేడున్నా తగ్గిపోయిద్ది అన్నమాట. వేపాకు తింటే ఏమవుతుందంటే మన బాడీలో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. 2 ఆకులు తినండి, సరేనండి. వేపాకు పేస్ట్ చేసుకొని లైట్గా పసుపు వేసుకొని మొహానికి పూసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకొని కడిగేసుకుంటే చాలా ఫేస్ బాగా వస్తుందండి. అలాగే తలలో పేలు చుండు ఏమన్నా సరే వేపాకు పేస్ట్ చేసుకొని పెట్టుకుంటే, పెరుగులో కలిపి పెట్టుకున్నా ఉత్తది పెట్టుకున్నా భలే పనిచేస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఏదో మరి వీడియో తీశాను కానీ నాకేంటనేది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అర్థం కాలేదండి. అదే అంటారు డైరెక్ట్గా మాట్లాడి వీడియో చేస్తే బాగుంటుంది అని, కానీ మనకి అక్కడ టైం కలిసి రాలేదనమాట. ఇక్కడ గేట్లు కూడా పెట్టేశారు వెళ్ళకుండా, అట్లా లోపలికి వెళ్ళకుండా అనమాట. భలే ఉంది అసలు. మన వీడియోలు అందరు చూస్తున్నారు కానీ కామెంట్లు పెట్టట్లేదు, లైక్స్ చేయట్లేదు. అట్లీస్ట్ చిన్న కామెంట్ చేయండి సజెషన్ లాగా. అప్పుడు మిమ్మల్ని నేను ఈ 11 నిమిషాలు మీ బుర్రలు తినను కదా, డైరెక్ట్ పాయింట్కి వచ్చేసి అలాంటి వీడియోలు చేయడానికి, అలాంటివి మాట్లాడడానికి ట్రై చేస్తాను కదండి. ఏమంటారు? ఇక్కడ గురువింద మొక్క ఉంది, పెద్ద గురువింద అనమాట ఇది. గురువింద కూడా మెడిసినల్ ప్లాంటే. చిన్నదైతే వినాయకుడికి కళ్ళకు వాడతారు చూసారా, ఇది వచ్చి పెద్దదన్నమాట, పెద్ద గురువింద, ఎర్రగా ఉంటాయి. దీని మీద షార్ట్ కూడా ఉంది, చూడండి తప్పకుండా. అదనమాట. చింత చిగురండి చాలా ఉందండి చింత చెట్టుకి, పెద్ద చెట్టు అనమాట. చాలాసార్లు కోసుకొని వెళ్ళి పప్పులో వేసుకొని పచ్చడి చేసుకున్నాను. అలాగే అటికి మామిడాకు కూడా భలే దొరికిద్దండి.
అదే గంజేరు అంటారు కదా, చిన్న గంజేరు పెద్ద గంజేరు అంటారే, కలిజేరు గంజేరు అంటారండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చి గురువింద అనమాట, పూత. ఓకేనండి. ఇది వచ్చి మర్రి చెట్టు, ఎంట్రన్స్లో ఉంటుంది, చాలా పెద్దదండి, చాలా పెద్ద మర్రి చెట్టు అనమాట అది. గోడలు చూసా ఎలా వచ్చేసాయో. వెనకాల వచ్చి వేణుగోపాల స్వామి గుడి ఉందన్నమాట. ఎప్పుడైనా మనసు బాగాలేదనిపిస్తే వాకింగ్ చేయడం మానేసి గుడికి వెళ్ళిపోయి కాసేపు గుడిలో కూర్చుంటా. అక్కడ డమర్కం మోగిస్తారు దేవుడికి పొద్దున. అది వింటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. పక్కనే శివుడు ఉంటాడండి. ఆ శివుడికి పూజ చేసేటప్పుడల్లా డమరుకం సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఆహా, ఎంత బాగా అనిపిస్తుందో అసలు. చూడండి. ఓకేనండి, వీడియో ఇప్పటికే 11 నిమిషాలు లెంత్ అయిపోయింది. అయితే అయినా పర్వాలేదు, చూసి మీకు ఏమి నచ్చాయి, ఇది ఇంకా ఏం మాట్లాడితే బాగుంటుంది. కూర్చోడానికి బల్లలు కూడా ఉంటాయండి. అప్పుడప్పుడు మెడికల్ క్యాంపులు కూడా చేస్తారనమాట ఇక్కడ, అదనమాట. ఓకేనా అండి. చూడండి, ఇదిగో బిళ్ళగన్నేరు. ఈ పూలని అనేవాళ్ళు చిన్నప్పుడు క్యాన్సర్, యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ అని. ఈ మొక్కలు ఇంట్లో పెంచుకుంటే క్యాన్సర్ రాదంటండి, ఆ గాలి మనకు తగలడం వల్ల అనమాట. ఇది చూసారా చెరువు, ఇక్కడ దగ్గరికి తీశాను చూడండి ఎంత బాగుందో. వాటర్ వచ్చేసి సీనరీస్ అంటే అదుర్స్ అన్నమాట. నా భలే నచ్చుతుంది అనమాట. ఒక వాకింగ్ అంతా అయిపోయాక బండ మీద కూర్చొని, అదే బల్ల మీద కూర్చొని చూస్తూ ఉంటా నేను. చూస్తూ ఉంటే ఎమ్మటే ఏం గుర్తొస్తుంది, మా అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ పక్షులు ఇవన్నీ చూస్తుంటానా, అవన్నీ మర్చిపోయి వీటి మీదకి వెళ్తుంది మళ్ళీ మైండ్. అంతే కదా, మనం మామూలు కాము కూర్చున్నా ఉంటే దేని మీదకో దాని మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది మైండ్, అదనమాట. కానీ పొద్దున్నే వాకింగ్ చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఓకే, మరి ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయిందని అనుకుంటున్నాను. ఇంకేంటండి విశేషాలు? అందరూ టిఫిన్లు చేస్తారా? ఈ వీడియో వచ్చేసరికి మేబీ శనివారం అవుతుంది అనుకుంటా, అంతే. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసి పెట్టాలి కదా, అందుకన్నమాట. ఆ పక్క పక్కన ఉడతలకి వాటికి ఫీడింగ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రకృతి వన సంరక్షకులు వచ్చి అక్కడక్కడ గూళ్ళు పెట్టారనమాట పక్షుల కోసం. కాకులు కూడా కొన్ని గూళ్ళు పెట్టాయి. ఈ మధ్య ఒక వింత జరిగింది, తొండ గుడ్లు పెట్టిందండి. నేను ఆ వీడియో, కానీ తొండకి ఏమి ఇబ్బంది కలిగిన, నేను ఇంకా అదేందో చేస్తున్నాను అనుకుని అట్టే కూర్చుండిపోయాను. నేను కదిలితే అది ఎక్కడ వెళ్ళిపోద్దో పాపం, దానికి ఇబ్బంది అయిద్దని అది గుడ్లు పెట్టే వరకు వీడియో తీశానండి నేను. అది కూడా పెడతాను తర్వాత చూడండి. పెద్దవాళ్ళైతే పొద్దున్నే వచ్చేస్తారండి, హాయిగా సిటిజన్స్ కూర్చొని సరదాగా అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే పాటలు కూడా పాడుతుంటారు. భలే ఉంటాయి ఆ పాటలు, చక్కగా పాడతారండి. మనం పాడితే బాగోదులే, ఎందుకంటే వాకింగ్ ట్రాక్లో ఒక్కరు కూడా ఉండరు, అందరూ పారిపోతారనమాట. ఎందుకంటే మనం బాత్రూమ్ సింగర్స్ కదా, అందుకని అనమాట. చూసారా ఎంత బాగుందో, ఒక చెట్టు ఉంది ఒక చెట్టు లేదు అని లేదనమాట. ఓకే అయితే మరి వర్షం వచ్చి ఇదంతా కోసుకోపోయింది అంతా. ఎంత పెద్ద వర్షం అండి, క్లౌడ్ బరస్ట్ అంటారే, అది జరిగింది మా ఊర్లో. దానివల్ల పడిన 20 నిమిషాలు కూడా కొండపోత వర్షం. వర్షంలో చాలా వీడియోలు, చాలా షార్ట్స్ పెట్టున్నాను, చూడండి. ప్రతి ఒక్కటి చూసి నన్ను సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. దయచేసి మన వీడియోని, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటా మరి, అందరికీ బాయ్ అండి, నమస్కారం అండి. ఏం సినిమానో సినిమా పేర్లు పెట్టడం మాత్రం మర్చిపోతా. చూసాడా నీడలు కనిపిస్తున్నాయి, ఆ చెట్టు నీడ ఆ చెరువులో భలేగా ఉందన్నమాట. ఓకే మరి ఉంటానండి, బాయ్ అండి అందరికీ. ఇదిగో ఇవి కూర్చోడానికి వేసిన బెంచీలు అనమాట. ఇటు నుంచి ఇటే నేను వెళ్ళిపోతాను. ఇదే వేణుగోపాల స్వామి గుడి. ఈ గుడి పక్క నుంచి మా ఇంటికి 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చి ఎంట్రన్స్, 2 ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకవైపు ఏమో అమ్మవారి గుడి ఉంటుంది, గోపయ్య తిరుపతమ్మ గుడి. ఇంకోవైపు కూడా అదే గుడి ఉంటుంది. అట్లా వెళ్ళిపోతాం, ఎలా వచ్చాం అలా వెళ్ళిపోతాం అనమాట. ఈ మధ్య చాలా ప్లాంట్లు కూడా తెచ్చి నాటాను నేను. మందార మొక్కలు వేసాను, కనకాంబరం షాట్లు కూడా పెట్టి అది వేసాను, ఒండుమల్లి వేసాను, చించెట్టు వేసాను. తర్వాత ఇంకేదో 2-3 మొక్కలు వేసాను. బిల్ల ఇది ఇలా బిల్వపత్రం శివుడికి ఇష్టమైనది, అది కూడా వేసానండి మొక్క. ఓకేనండి, మరి ఇలా వెళ్ళిపోతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.